భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, బట్టతలకు విగ్గే బెటరు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
నేచురల్ స్టార్గా నానికి టాలీవుడ్లో మంచి పేరుంది. విలక్షణమైన కథల్ని ఎంచుకుంటూ వరుసగా సినిమాలు చేస్తున్నాడు. వివాదాలకు దూరంగా ఉండే నటుల్లో Nani ముందుంటాడు. కాంట్రవర్సీల జోలికి వెళ్లిన దాఖలాలు లేవు. ఇలాంటి మంచి మనసున్న హీరోపై బాలీవుడ్ పగబట్టిందా అంటే నెటిజన్స్ నుంచి అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. నానిపై ఎందుకంత కక్ష అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు. దీనికి కారణాలు లేకపోలేదు. saripodhaa sanivaaram మూవీతో Nani తాజాగా థియేటర్స్లో రచ్చ చేస్తున్నాడు. వివేక్ ఆత్రేయ డైరెక్షన్లో మాస్ అండ్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ వచ్చింది. థియేటర్లు మొత్తం హౌస్ఫుల్ బోర్డులతో కళకళలాడుతున్నాయి. బాలీవుడ్లో మాత్రం నానికి ఊహించని షాక్ తగిలింది. హిందీ వర్షన్లో ముంబైలో ఈ సినిమాను రిలీజ్ చేయగా కేవలం 6 స్క్రీన్లను మాత్రమే దక్కించుకుంది. అక్కడ తెలుగు వర్షన్ కూడా 9 స్క్రీన్లను మాత్రమే రాబట్టుకోగలిగింది. వాస్తవానికి హిందీ మార్కెట్లో నానికి మంచి మార్కెటే ఉంది. పైగా ముంబైలో గట్టిగా ప్రమోషన్లు కూడా చేశారు. అదీ కాక ఇప్పుడు అక్కడ పెద్ద సినిమాలు కూడా థియేటర్స్లో లేవు. ఒక్క స్త్రీ 2 మాత్రమే వసూళ్ల వర్షం కురిపిస్తుంది. అదొచ్చి కూడా వారం దాటేసింది. అలాంటప్పుడు saripodhaa sanivaaram మూవీకి థియేటర్లు తక్కువ దొరకటమేంటి? ఇది ఖచ్చితంగా కక్షపూరిత చర్యేనని Nani ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. బాలీవుడ్ తమ హీరోపై పగబట్టిందని చెప్పుకొస్తున్నారు. దీనికి కారణం Nani ఇటీవలే బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీపై వివాదాస్పద కామెంట్లు చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ వ్యాఖ్యలపై తర్వాత వివరణ ఇచ్చుకొని కాంట్రవర్సీని ముగించాడు. కానీ ఈ విషయాన్ని అక్కడున్న కొందరు మనసులో పెట్టుకునే ఇలా Nani మూవీకి తక్కువ థియేటర్లు దక్కేలా చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.